Welcome to Sreenu English Club. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి TG TET నోటిఫికేషన్ అనేటువంటిది ఇంతకుముందే విడుదల కావడం అనేటువంటిది జరిగింది. నేను ఈరోజు ఉదయమే వీడియో చేశాను. తప్పకుండా నోటిఫికేషన్ నవంబర్లో వస్తుంది, జనవరిలో ఎగ్జామ్స్ ఉంటాయని ఈరోజు ఉదయం కూడా నేను వీడియో చేయడం అనేటువంటిది జరిగింది. సో ఏది ఏమైనా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము చాలా మనకు crucial time, just 40 days 45 days మాత్రమే మనకు ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఎగ్జామ్ డేట్ అనేటువంటిది కూడా అనౌన్స్ చేయడం అనేటువంటి జరిగింది. అదే రకంగా నోటిఫికేషన్ అనేటువంటిది మనకు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, టెట్కి సంబంధించిన అవన్నీ క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పటి నుంచి మనము 100% మనం అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలంటే కౌంట్ డౌన్ స్టార్ట్ అయ్యింది మిత్రమా. ఇప్పుడు చాలామంది టెన్షన్ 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 తోటి ఉంటారు. ఒక్కసారి ఈ వివరాలు తెలుసుకున్న తర్వాత ఎలా ప్రిపేర్ కావాలి, ఏ రకంగా ఉండాలి, ఈ టైంను ఎలా యూటిలైజ్ చేసుకోవాలి అనేటువంటిది క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మెయిన్గా ఇక్కడ చూడండి, మనకు TG TET 2025కి సంబంధించినటువంటి అప్లై డేట్ అనేటువంటిది 15th November నుంచి 29th November వరకు మనకు అప్లై చేసుకోవడానికి డేట్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అంటే మనకు 29th November వరకు టెట్ అప్లికేషన్ అనేటువంటిది మనము అప్లై చేసుకోవడానికి టైం అనేటువంటిది ఇచ్చారు. ఎగ్జామ్స్ అనేటువంటిది 3rd జనవరి నుంచి 31st జనవరి వరకు మనకు ఎగ్జామ్స్ అనేటువంటిది ఉంటాయి. అంటే ఎగ్జామ్ అనేటువంటిది సిబిటి మోడ్లో ఉంటుంది. ఓకే, కాబట్టి సిబిటి మోడ్లో ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. ఇంకా చూడండి మిత్రులారా, మెయిన్గా ఇక్కడ మనకు జనవరి 3rdకే ఎగ్జామ్ వచ్చింది అనుకోండి కొందరికి. ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో నవంబర్ 14 అనుకుందాం. ఇప్పుడు అంటే నవంబర్ 13, 14 అంటే ఈ యొక్క 15 డేస్, తర్వాత ఇక్కడ మనకు డిసెంబర్ ఒక 30 డేస్, ఎంత అవుతుంది? 45 డేస్. జస్ట్ 45 డేస్లో పేపర్ 1లో ఉన్న సబ్జెక్టులు, పేపర్ 2లో ఉన్నటువంటి సబ్జెక్టులు జస్ట్ రివిజన్ చేయడానికే టైం సరిపోదు. నేను చాలా సందర్భాల్లో చెప్తున్నాను. అందుకనే ప్రతిరోజు కూడా లైవ్ అనేటువంటిది మెథడాలజీకి సంబంధించింది, గ్రామర్కి సంబంధించింది అనేక వీడియోస్ అనేటువంటిది ఫ్రీగా నేను చేస్తున్నాను. అవన్నీ కూడా మీరు వినియోగించుకోండి. ఎందుకంటే ఒక పకడ్బందీ ప్లాన్ తోటి ముందుకు వెళ్తేనే సక్సెస్ అనేటువంటిది వస్తుంది. వస్తుంది వస్తుంది అనుకున్నాము, కానీ ఈరోజు వస్తుందా రేపు వస్తుందా అనేటువంటిది చాలామంది అడిగారు, హేళన చేసినట్టు మాట్లాడారు. మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే అది జీవితం కాదు. కానీ జరుగుతుంది అని తెలిసినప్పుడు, అనుకున్నది సాధించాలన్నప్పుడు ఈ క్షణమే ఇప్పుడే ప్రారంభించాలి అనేటువంటి విషయాన్ని అయితే గ్రహించాలి మిత్రులారా. కాబట్టి బెస్ట్ బుక్స్ అనేటువంటిది చాలామంది సెర్చ్ చేస్తారు. నేనేం చెప్తున్నా అంటే స్కూల్ బుక్స్ ఏవైతే ఉన్నాయో మనకు text books, okay, school books ఏవైతే స్కూల్ బుక్స్ ఉన్నాయో అవే మనకు బెస్ట్ బుక్స్. దీని తర్వాతనే ఏదైనా ఇంగ్లీష్కి సంబంధించింది ప్రతి వీడియో అనేటువంటిది, ప్రతి క్లాస్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. 30కి 30 మార్క్స్ నేను ఛాలెంజ్ చేస్తున్నా. 30కి 30 మార్క్స్ రావడానికి నేను మీకోసం కృషి చేస్తాను. బట్ మీరు 100% మనకు ఫాలో అయితే సక్సెస్ అనేటువంటిది తప్పకుండా మీకు వచ్చి తీరుతుంది. ఇంగ్లీష్ అనే భయం పోయి జయం అనేటువంటిది మీ జీవితంలో రావాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి బెస్ట్ బుక్స్ మనకు ఇక్కడ మాత్రం టెక్స్ట్ బుక్స్ చేయండి, మన స్కూల్ బుక్స్. కామన్గా పేపర్ 1 వాళ్ళకు 8th వరకు చదువుతాము, పేపర్ 2 10th వరకు చదువుతాము. అయితే మెయిన్గా ఇక్కడ తెలుగు కావచ్చు, అదేవిధంగా ఇంగ్లీష్ కావచ్చు, ఇవి మాత్రమే గ్రామర్ టాపిక్స్. తర్వాత టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి గ్లోజరీ, సినానిమ్స్ అవన్నీ కూడా మనం చదువుతామండి. ఎలా చదవాలో రెగ్యులర్గా వీడియోస్ చేస్తూ ఉన్నాను నేను. కాబట్టి ఎవరైతే మన యొక్క ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా అలర్ట్ చేశాను, తప్పకుండా మనకు టెట్ నోటిఫికేషన్ వస్తుంది అనేటువంటి విషయం అయితే స్పష్టంగా వాళ్ళకి చెప్పుకుంటూ వచ్చాను. ఈ సమయంలో ఒక 3 టిప్స్ పాటించండి. ఫస్ట్ ఏం చెప్తున్నా అంటే, ఫస్ట్ సిలబస్ కాపీ తీసుకోండి, సిలబస్ కాపీ దగ్గర పెట్టుకోండి. రెండోది వాటికి సంబంధించినటువంటి మెటీరియల్ తీసుకోండి. మూడోది ప్రిపరేషన్. ఈ మూడే పాటించండి. దీని తర్వాత ఈ మూడు అయిపోయిన తర్వాత ప్రాక్టీస్ పేపర్స్, ప్రీవియస్ పేపర్స్ మనం గట్టిగా ప్రయత్నం చేస్తే ఈజీగా 120+ మార్కులు రావచ్చు. ఓకే, కాబట్టి మీరు ఇప్పుడున్నటువంటి ఈ క్షణము ఇప్పుడే టెట్లో అధిక మార్కులు సాధించాలనే బలమైన సంకల్పం ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో టైం వేస్ట్ కాకుండా, టైం వేస్ట్ చేసుకోకుండా, ఎక్కువగా ఆలోచించకుండా ఈ క్షణమే ప్లాన్ చేసుకుందాము. ఈ 45 Days, okay, ఈ 45 Days అనేటువంటిది మనం ఏ రకంగా ప్లాన్ చేసుకోవాలి, అదేవిధంగా 50 Days అనేటువంటిది ఏ రకంగా ప్లాన్ చేసుకోవాలి అనేటువంటిది జస్ట్ మనము 3 జనవరి వరకే ఉంటుంది. కానీ మనకు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం 45 Days మనకు కరెక్ట్. ఓకే, కొందరికి 50 రావచ్చు, కొందరు 60 రావచ్చు, కానీ ఎవరికి వస్తుందో తెలియదు. కాబట్టి 45 Days plan తోటి, అద్భుతమైనటువంటి ప్లాన్ తోటి ముందుకు వెళ్ళండి, వెళ్దాము. మీకు కావాల్సితే కామెంట్ రూపంలో తెలియజేయండి. 45 Days action plan అనేటువంటిది మీకు తప్పకుండా ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో TG TET ఎప్పటి నుంచో ఎదురు చూశారు, అసలు వస్తుందా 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 అంటే వచ్చేసింది. ఇంకా కౌంట్ డౌన్ స్టార్ట్. అనుకున్నవన్నీ జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని, జరిగినవన్నీ మన మంచికేనని అనుకోవడమే మంచి పని మిత్రమా. ఇంకా మొదలు పెడదాము. 100% సక్సెస్ సాధించేంత వరకు మన ఛానల్ని మీరు ఫాలో కాండి. మీకు ఎప్పుడు మోటివేట్ చేసుకుంటా, తప్పకుండా నిర్లక్ష్యం కలిగినప్పుడు లక్ష్యం వైపు, అదేవిధంగా మీలో ఉన్నటువంటి ఆ పాజిటివిటీను ఇంకా ఎక్కువగా చేయడానికి మన ఛానల్ ఎప్పుడుగా ఉపయోగపడుతుంది. ఇంగ్లీష్ వరకు రేపటి నుంచి రెగ్యులర్గా క్లాసులు ఉంటాయి, ఇంకా లైవ్ క్లాసులు ఉంటాయి ఈవినింగ్ టైంలో. అదే రకంగా రెగ్యులర్గా కొన్ని క్లాసులు చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching, all the best. జై హింద్.